అవతలి వాళ్ళని తిట్టడమే రాజకీయమని ఇప్పటి నాయకులు భావిస్తున్నారు. ముఖ్యంగా అన్ని పార్టీలు కొంతమంది నాయకులకి ప్రత్యేకంగా ఈ పనినే పురమాయిస్తాయి. మీడియా ముందుకొచ్చి అవతల వాళ్ళని నానా మాటలు అనడమే వీళ్ల పని. మహిళా నాయకులని ఈ పని కోసం వాడుకున్న పార్టీలు లేకపోలేదు. గతంలో నన్నపనేని, గంగాభవానీలు ఒకరినొకరు విమర్శించుకుంటూ పక్కవాళ్ళని విమర్శిస్తూ ప్రజలకి వినోదం పంచుతూ పరువు పోగొట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళు కొంచెం తగ్గారనుకుంటే ఆ ప్లేస్ నేను పూర్తి చేస్తాను అంటూ Roja ముందుకొచ్చింది. టీడీపీలో ఉన్నప్పటి నుంచే నోరు పారేసుకున్న Roja వైసీపీలోకొచ్చాక అడ్డూ అదుపు లేకుండా పోయింది. బూతులు తిట్టడమే బడా రాజకీయం అనుకుంటుంది. అసెంబ్లీ నుంచి సంవత్సరం గెంటివేసినా ఆమెలో ఏమాత్రం మార్పు రాలేదు. వైసీపీలో అంబటి వంటి ఒకరిద్దరు నాయకులు తప్ప పెద్దగా మాట్లాడేవాళ్లు లేకపోవడంతో జగన్ తర్వాతి స్థానం తనదే అనుకున్నాదో ఏమో ప్రత్యర్థులపై తిట్లదండకం సాగిస్తోంది. ఆమె మాటలు నాయకులకే కాక సామాన్య జనానికి కూడా వెగటు పుట్టిస్తున్నాయి. తాజాగా Nandyal లో అఖిలప్రియని వదలకుండా మాటలన్న Roja పై మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈమె మారదా, ఇంతేనా అనుకుంటున్నారు. Roja తన ప్రవర్తన మార్చుకోకపోతే ఆమెకే నష్టమని కూడా అంటున్నారు.